Shattila Ekadashi రాబోయే 2026 జనవరి 14 తేదీన ఉంది. ఈ ఏకాదశిలో 6 పనులు తప్పకుండా చెయ్యాలి. అవి ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ఈ 6 పనుల కారణంగానే ఈ ఏకాదశికి షట్తిల అనే పేరు వచ్చింది. శాస్త్రాలు ఇలా చెబుతున్నాయి. తిలస్నాని తిలోద్వర్తి తిలహోమి తిలోదకి తిలదాతాచ భోక్తాచ షట్తిలా పాపనాశనః. దీనర్థం ఏమిటంటే, మొదటి పని, నువ్వులు కలిపిన నీటితో స్నానం చెయ్యాలి. ఒక బకెట్ నీటిలో మీరు నువ్వులు వేసుకుని ఆ నీటితో స్నానం చెయ్యాలి. రెండవ పని, నువ్వుల ఉప్టెన్ రాసుకుని స్నానం చెయ్యాలి. మూడవ పని, ఈ రోజున నువ్వులతో హోమం చెయ్యాలి. నాలుగవ పని, నువ్వులు కలిపిన నీటిని తాగాలి లేదా తన పితృదేవతలను తృప్తిపరచాలి. ఐదవ పని, నువ్వుల దానం చెయ్యాలి. ఆరవ పని, నువ్వులతో చేసిన ఆహారాన్ని తీసుకోవాలి. అంటే మీ భోజనంలో నువ్వులు కలుపుకోవాలి. ఈరోజు ఏకాదశి రోజు. ఈ రోజున నువ్వులు తింటే వ్రతం భంగం కాదు. అయితే భోజనం ఏది చెయ్యాలి మహారాజా? మీరు ఏ ఫలాలు తీసుకున్నా వాటితో పాటు కొద్దిగా నువ్వులు కూడా తీసుకోండి. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, సూర్యాస్తమయం తరువాత నువ్వుల సేవనం చెయ్యకూడదు. ఈ 6 పనులు చేయడం వల్ల ఏమవుతుంది అంటే, ముచ్చతే పాతకాన్ సర్వే రణాయాసేన మానవః. అంటే ఆ మనిషి ఏ కష్టం లేకుండా అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేసి కమెంట్ చేయండి.